మీరు ఆయన ఆయన తాలూకా కొంచెం పక్కకు రండి, ఆయన మాట్లాడతారు.
ఈయన ఫుల్లీ హ్యాండిక్యాప్డ్ అండి. కానీ ఆయనకి వీల్ త్రీ సైకిల్ అంటారు కదా, అది ప్రొవైడ్ చేయలేదు.
డిఫరెంట్లీ ఏబుల్డ్ మోటరైజ్డ్ కావాలా?
ఆ, లేదండి, త్రీ మూడు చక్రాలది.
చేత్తో తిప్పేదే. ఎందుకు ఇవ్వలేదు ఆయనకి? మన దగ్గర ఎన్ని కావాలన్నా ఇవ్వండి, రాసేస్తాను మీరు. మీరు ఇది ఫోటో తీసుకోండి, ఇది ఇక్కడే పెట్టు, వాళ్ళకి ఇమీడియట్గా ప్రొవైడ్ చేయండి. నెక్స్ట్ రండి. నుంచా
చీరాల గ్రామం కీర్తివారి.
మీరు అక్కడ ఇచ్చారా?
ఆ తహసీల్దార్ గారిని అడిగితే అర్జీ పెట్టి ఇవ్వనన్నారు సార్.
ఏమన్నాడు? ఏ
మా వీళ్ళ మదర్ గారు వచ్చి ఇచ్చిందంట సార్ అప్లై ఇవ్వద్దు అని.
ఏమని ఇచ్చింది?
వెరిఫికేషన్ కూడా అయిపోయింది సార్. అయిపోయినా ఇవ్వద్దు అని డాక్యుమెంట్.
తహసీల్దార్కి రాస్తున్నాను, మళ్ళీ కలవండి మీరు. ఓకే, నెక్స్ట్ రండి. నేను ఇది తహసీల్దార్కు ఎస్ఐ ఎస్ఐకి రాశాను, మీరు వెళ్ళండి, వాళ్ళు మీకు పిలుస్తారు వాళ్ళే. రైట్,
వేసిన ఇదివరకు రాళ్ళు కూడా పాతన మీరు కాలువలో పోయింది, అటు పోయింది, ఇటు పోయిందని
వీళ్ళ పక్కనే వేస్తున్నారు. ఇది మీరు ఇది ఫోటో తీసుకోండి, మెమో ఇష్యూ చేయండి వానికి.
తహసీల్దార్ గారు పన్నెండు వేలు ఇచ్చారు. తొమ్మిది సెంట్లు తొమ్మిది సెంట్లు వచ్చేటట్టు చూడాలండి.
మళ్ళీ ఇది ఇక్కడే పెట్టండి, ఫోటో తీసుకోండి. చలో నెక్స్ట్ ఆమెను కూర్చోబెట్టమ్మా, నువ్వురా.
అంతా కాలువలోనే పోయింది. ఒడ్డున ఉంది భూమి. ఆ రిజిస్టర్ కూడా చూపించాను. మాకు డబ్బులు వచ్చినాయి, సాయి కాలువ కింద డబ్బులు పోయినాయి, డబ్బులు వచ్చినాయి, మీ పొలం ఇచ్చారు తహసీల్దార్ గారు. దాంట్లో రెండు సార్లు కలిసినట్టు డేట్లు కూడా.
మా స్థలం అక్ర- అక్రమంగా ఆక్రమించారు సార్.
మండలం
కోర్సు పట్టాను.
అది మీ పట్టా భూమా?
బీసీలు ఇచ్చారు సార్. మాకు పూర్వీకుల నుంచి వచ్చిన స్థలం సార్ అది.
పూర్వం నుంచి వచ్చింది.
మా అత్తగారు వాళ్ళ నుంచి వచ్చింది.
ఇక్కడే ఎస్పీ గారు ఉంటారు, అక్కడే వెళ్ళి ఎస్పీ గారిని కలవండి. లేకపోతే నేను పంపిస్తా. ఒక పని చేయండి ఇట్లా. ఏ బాబు, ఇది ఒకటి జెరాక్స్ తీసి వాళ్ళకి ఇచ్చేయండి, ఒకటి ఇక్కడ నుంచి వెళ్తుంది. చలో పిలుచుకోండి, ఖాళీగా ఉండకుండా.
తహసీల్దార్ గారి దగ్గరికి వెళ్ళారా? ఏమైంది? మీరు రాశారు, చాలా నేరేటివ్గా ఉంది.
రెవెన్యూ ఇద్దరికి రాస్తున్నాను, వాళ్ళు మీకు ఫోన్ చేస్తారు. మీ నెంబర్ ఉంది కదా ఇక్కడ.
వచ్చి వెళ్ళేదానికి బాగా ఇబ్బందిగా ఉంటా ఉంది. మాకు ఏదైనా శాశ్వతమైన స్థలం ఏదైనా చూస్తే భవనం కట్టుకుని దానికోసం.
ఇది ఇరిగేషన్ డిపార్ట్మెంట్గా కానీ అదే అదే ఇరిగేషన్ కాలువ మీద వీళ్ళు కట్టారు అంతేగా చెప్పేది.
జేసీ ఆర్డీఓలు తహసీల్దార్లు వాళ్ళతో మాట్లాడి ఈ ప్రాబ్లం చూస్తారు, ఐడెంటిఫై చేయాలి ల్యాండ్. మీరు జేసీని కలవండి.
Okay sir, okay, thank you.
ఇది కావాలంటే జెరాక్స్ పెట్టుకొని మీ దగ్గర ఒరిజినల్ మళ్ళీ ఇక్కడే పెట్టండి.
అసోసియేషన్ తరఫున వచ్చాను సార్, బాపట్ల జిల్లా బ్రాంచ్ తరఫున. ఆమె రిటైర్డ్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్, నేను ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ అట్లా సెక్రటరీ గారు సదయ్య ఉంది. సో మెయిన్ ఏంటంటే రిటైర్డ్ ఎంప్లాయీస్కి రావాల్సినటువంటి బెనిఫిట్స్ ఇంతవరకు రాలేదు సార్.
అంటే గవర్నమెంట్ నుంచి రావాలి
గవర్నమెంట్ నుంచి రావాల్సినటువంటి ఎరియర్స్ కానీ
అంటే మీరు రీసెంట్గా రిటైర్ అయ్యారా?
లేదండి. నేను రెండు వేల ఏడులో నేను రిటైర్ అయ్యాను. ఇప్పుడు సార్ ఒకటి ఏడు రెండు.
గవర్నమెంట్కి పంపుతాం ఇది.
మార్చి ఒకటి నుండి ముప్పై ఒకటి వరకు అద్భుతమైన మార్వలస్ మార్చ్ ఆఫర్లతో ఈ నెలను అద్భుతంగా చేయండి. బంగారం అండ్ వెండిపై మేకింగ్ ఛార్జీలపై సెవెంటీ పర్సెంట్ వరకు తగ్గింపు పొందండి.
డైమండ్.